ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
కూటమి నేతలకి సీఎం చంద్రబాబు సున్నిత హెచ్చరిక జారీ చేశారు. ఇసుక రవాణాలో ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవద్దని సీఎం సూచించారు. ఉచిత ఇసుక విధానం విజయవంతమయ్యేందుకు సహకరించాలని కోరారు. పామర్రు నియోజకవర్గం కురుమద్దాలి గ్రామంలో ఏర్పాటు చేసిన శామ్ ఆక్వా ప్రాసెసింగ్ ప్లాంట్ ని ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించగా కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రానికి 970 కిలోమీటర్లకి పైగా పొడవైన సముద్ర తీర ప్రాంతం ఉందని చెప్పారు. దాన్ని ఆధారంగా చేసుకుని లక్షలాది మంది జీవిస్తున్నారని, గతంలో 2014-19 మధ్య కాలంలో రాష్ట్ర మత్స్య ఉత్పత్తిని అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించడం ద్వారా వేల కోట్ల ఆదాయం పొందారని గుర్తు చేశారు. ఫీడ్ విషయంలో అదే విధమైన దోపిడీ కారణంగా నాణ్యమైన సీడ్ అందక, ఫీడ్ ధరలు భరించలేక రైతులు అప్పులు పాలయ్యారని చెప్పారు. చాలా మంది ఈ వ్యవస్థను వదిలేశారని, చివరికి ఆటుపోట్లు ఎదుర్కొని పంట పండించిన కొనుగోలు సమయంలో సిండికేట్ల కారణంగా దారుణంగా నష్టపోతున్నట్లు తెలియజేశారు. చివరికి లూలు లాంటి ప్రఖ్యాత సంస్థ ప్రతినిధి ఏపీకి అసలు రావద్దని ప్రకటించారంటే ఏపీలో ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోవచ్చని తెలియజేశారు.